నమస్కారం, welcome to J P News. Tirupati జిల్లా వెంకటగిరి రూరల్ మండల పరిధిలోని కలవలపూడి గ్రామ పంచాయతీలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజన వ్యవహారంపై మంగళవారం మధ్యాహ్నం గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేశారు. పిల్లలకు నాణ్యమైన భోజనం అందించడం లేదని తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. భోజనంలో అన్నం, కూరలు, గుడ్లు సరైన విధంగా సప్లై చేయడం లేదని, గతంలోనూ టీచర్స్ సాక్షిగా రైస్ దొంగలిస్తూ ఉంటే ప్రత్యక్షంగా పట్టుబడిన అధికారులు చోద్యం చూస్తున్నారని తల్లిదండ్రులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. పిల్లల తల్లిదండ్రుల ఫిర్యాదులను స్వీకరించిన పాఠశాల చైర్మన్ దట్టం బాలసుబ్రహ్మణ్యం కమిటీ సభ్యులతో కలిసి హెచ్ఎం మరియు ఎంఈఓ వద్ద పలుమార్లు వినతి పత్రాలు సమర్పించారు. కానీ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో గ్రామస్తులు చివరికి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణను సంప్రదించారు. ఫిర్యాదు అందుకున్న వెంటనే ఎమ్మెల్యే స్పందించి సంబంధిత అధికారులకు ఫోన్ ద్వారా వంటవారిని మార్చి భోజన నాణ్యతను మెరుగుపరచాలని ఆదేశించినట్లు సమాచారం. అయితే ఇప్పటి వరకు పై స్థాయి అధికారులు చర్యలు తీసుకోలేదని గ్రామస్తులు తెలిపారు. గ్రామస్తుల సమాచారం ప్రకారం పాఠశాల హెడ్ మాస్టర్ అపర్ణ విద్యార్థుల తల్లిదండ్రులతో సమావేశం జరగకుండా అడ్డుకుంటూ పాఠశాల సమయాల్లో ఊర్లోకి వెళ్లి స్వలాభ రాజకీయ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారని వారు ఆరోపించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలతో పాటు పాఠశాల విద్యార్థుల తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో పాల్గొని బాధ్యతాయుత చర్యలు తీసుకోవాలని విద్యాశాఖ అధికారులను కోరారు.
హెచ్ఎం గారి వల్లే ఈ వంట వాళ్ళు ఇలా తయారైంది. మాకు ఈ వంట వాళ్ళు వద్దు, ఈ హెచ్ఎం వద్దు. ఈ వచ్చిన ఈ వచ్చిన రోజు నుంచి ఇక్కడ చాలా గొడవలు, నా మీద కూడా లేనిపోయినటువంటి మేడం గారు చెప్పారు. ఇతను గతంలో గతం గతం చైర్మన్, మాజీ చైర్మన్ ఈయన ఈయన మాజీ చైర్మన్. ఈయన మాకు మేడం మీ మీద మాకు ఏ పర్సనల్ ఉండదు మేడం, మీ మీద మాకు ఏ పర్సనల్ ఉండదు, మాకు మాకేముండదు మేడం, మాకే పర్సనల్ ఉండదు మేడం. మా బిడ్డలకు చదువు కావాలి, మా బిడ్డలకు చదువు కావాలి, మా బిడ్డలకు భోజనం కావాలి. ఈ దగ్గర అవి రెండూ దొరకట్లేదు. కాబట్టి మాకు హెచ్ఎం గారు వద్దు, ఈ వంట వాళ్ళు వద్దు. దయచేసి ఉన్నతాధికారులకు మేము దండం పెట్టి ఎస్ఎంసీ చైర్మన్ గా నేను, చైర్మన్ మెంబర్స్, పిల్లల తల్లిదండ్రులు అందరూ కోరుకునేది ఈ మేడం గారిని మార్చేయండి, ఈ వంట వాళ్ళని మార్చేయండి. దయచేసి మార్చకపోతే మార్చకపోతే మా పిల్లల్ని ఈ బడికి పంపించము. మేము మా పిల్లల్ని బడికి పంపించము, మేము పంపించము.
నేను ఈ కంప్లైంట్ మీ దృష్టికి తెచ్చింది ఎనిమిదో నెల ఇరవై రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఇరవై రెండో తారీఖు ఎనిమిదో నెల. మీరు కరెక్ట్గా వినండి. ఈరోజు తారీఖు పదిహేడో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు. అటు ఇటుగా త్రీ మూడు నెలలు అవుతుంది. మూడు నెలల నుంచి హెచ్ఎం గారి దృష్టికి, మీ దృష్టికి, డిఈఓ గారి దృష్టికి, డిప్యూటీ డిఈఓ గారి దృష్టికి తీసుకెళ్ళాము. మీరు మీ దీని మీద మీ స్పందనే పూర్తిగా ఏమీ లేదు. ఏదో మూడు నెలల నుంచి రకరకాల ఈ రోజు చెప్పిన కారణాలే ప్రతిసారి చెప్తున్నారే తప్ప దీని మీద ఒక కంక్లూజన్కి మీరు రావట్లేదు. దీన్ని ఉద్దేశించి మేము పిల్ల పిల్లల తల్లిదండ్రులము, ఎస్ఎంసి కమిటీ మెంబర్లము అందరం కలుసుకొని ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోయాము. ఆయన వెంటనే స్పందించి వెంటనే ఆయన డిఈఓ గారికి, మన హెచ్ఎం గారికి, ఎంఈఓ గారితో ఆయన వెంటనే అక్కడనే స్పందించి మాట్లాడారు. అది జరిగి కూడా ఇప్పుడు అటు ఇటుగా ఒక ఇరవై రోజులు పైన అయిపోతుంది. అది జరిగిన తరువాత ఇప్పుడు రెండు సార్లు మళ్ళీ మీరు మీటింగ్ని పోస్ట్ పోన్ చేశారు. అదిగా అదే సార్, ఉన్నతాధికారులే సార్. నేను మీరు అంటే మీరు కూడా ఉన్నతాధికారులే కదా సార్. మూడు నెలల నుంచి సార్ ఇది జరుగుతుంది. కాబట్టి ఈరోజు మేము పిల్లల తల్లిదండ్రులము, ఎస్ఎంసి మెంబర్స్, గ్రామస్తులు మీడియా సమక్షంలో మన స్కూల్ దగ్గరికి వచ్చి సమావేశం జరుపుతున్నాం సార్. ఈ విషయం మీద చర్చిస్తున్నాము. అదే సార్ విషయం.
కాకుండా ఏంటో ఉంటారని చెప్పి వీళ్ళంతా.
సరేమంటే మేము చెప్తే చెప్తున్నారా? ఈ రోజు చెక్ చేసే వాళ్ళని మేము ఎందుకు?
మేడం, ఈ రోజు చెక్ చేసింది అన్నీ చెప్తున్నారు కానీ గతంలో మీరు చేసింది ఏమైనా బయట వస్తుందా? మీరు దేనికి మీరు దేనికి రెస్పాండ్ అవ్వలేదు. చైర్మన్కి రెస్పాండ్ అవ్వలేదు, పేరెంట్స్కి రెస్పాండ్ అవ్వలేదు. మేము ఏది చేసినా మీరు రెస్పాండ్ అవ్వాలా. ఈ ఒక్క రోజు ఆయన వచ్చాడు, ఆయన ఏలు పెట్టి చూపి వాళ్ళ గురించి మాకు బాగా తెలుసు, వాళ్ళ గురించి బాగా తెలుసు మాకు. మీరు ఎప్పుడు రెస్పాండ్ అయ్యారు మాకు? దేనికి రెస్పాండ్ అవ్వలేదు, దేనికి అవ్వలేదు, ఫుడ్ విషయంలో అవ్వలేదు.
ఒక వంటోళ్ళ తప్ప ఇంకెవరికి రెస్పాండ్ అవ్వదు మేడం.
పెట్టావు, ఇక్కడ మీటింగ్ పెట్టావు, ఆడ పేరు చూపించావు చూపించావు.
సార్
ప్రతి ఒక్క ఆఫీసర్ చెప్తాం మీ మీద ఫేక్ ఫేక్ మీటింగ్. ఎవరు వీళ్ళు ఎందుకు సార్ అయితే చూపిస్తాను. వాళ్ళ ఊరికి తెలీదు.
మేడం మేడం గారు ఫైనల్ గా సార్ గారు వంటోళ్ళ విషయంలో పక్షపాతంగా వ్యవహరిస్తుంది.
నాకే పని లేకుండా.
వాళ్ళ చేతిలో కీలు బొమ్మయి వాళ్ళు ఎలా చెప్తే అలా మేడం గారు వ్యవహరిస్తున్నారు. గతంలో కూడా మెగా పేరెంట్స్ మీటింగ్ అనేది కలెక్టర్ గారు ఇచ్చిన జీవో. వన్ మంత్ ముందే పలానా డేట్ రోజు మెగా పేరెంట్ మీటింగ్ పెట్టండి అని డేట్ ఖరారైతే ఒక నెల రోజులుగా నాకు కనీసం చైర్మన్ అయిన నాకు ఇంటిమేషన్ లేదు. ఇంటిమేషన్ ఎందుకు లేదు మేడం అని అడగనొచ్చినందుకు టీచర్స్ సమక్షంలోనే నేను ఆ మాట అడిగేసి ఆ మాట అడిగేసి మేడం మీరు ఇలాగే కానీ చేస్తూ ఉంటే వాళ్ళ విషయంలో మా పిల్లలందరినీ తీసుకొని వెళ్ళిపోతాము, మీరు స్కూల్ తాళాలు వేసుకొని పోవాల్సిందే అని అన్నాను. మీటింగ్కు ఉండమన్నారు. నాకు మీటింగ్ అనే విషయం మీరు ఇప్పటి వరకు తెలియజేయలేదు కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను అలిగి అని నేను వెళ్ళిపోయాను. ఉన్నాను మేడం, నేను వెళ్ళిపోయాను, అది తప్ప నాకేమీ తెలియదు. వంట వాళ్ళని తీసుకొని ఈ మేడం గారు వెంకటగిరిలో ఎంపీపీ గారు కారు పంపిస్తే శివారెడ్డి గారు ఆ కారులో పోయి నా మీద తప్పుడుగా కేసు చెప్పేసి ఎమ్మెల్యే గారికి ఎస్ఐ గారికి నేను తాగేసి వచ్చి గొడవ చేశానని, ఆమెతో దురుసుగా ప్రవర్తించానని నా మీద ఫేక్ కంప్లైంట్ పెట్టేసి వచ్చారు. తదుపరి ఎస్ఐ గారు కూడా నన్ను స్టేషన్కి రమ్మని పిలిచి విచారణ చేసి స్కూల్ యాజమాన్యంతో ఫోన్లో మాట్లాడి ఇక్కడ ఏం జరిగిందో నిజ నిజాలు తెలుసుకుని ఎస్ఐ గారు నన్ను మందలించి పంపించడం కూడా జరిగింది. కాబట్టి ఈ హెచ్ఎం గారు ఒక వంట వాళ్ళకు తప్ప ఇంకెవ్వరికి ఇక్కడ ఉపయోగం లేదు. ఇది నూటికి నూరు శాతం నిజమండి.
ఉన్నత పాఠశాలలో ఒక సమస్య వచ్చింది సార్. వచ్చిన దానివల్ల ఏంటంటే మేము గ్రామస్తులం అందరం కూడా కలిసి మాట్లాడాము. ఈ విషయాన్ని ఏంటంటే ఎమ్మెల్యే గారి కాడికి తీసుకెళ్ళాము. తీసుకెళ్ళి ఆయన దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే సార్ గారు వెంటనే స్పందించి అప్పటికప్పటికే డెసిషన్ తీసుకున్నారు. ఆ సమస్య ఏందనగా మిడ్ డే మీల్స్ గురించి ప్రాబ్లము, ఇక్కడ సరిగ్గా మీల్స్ పెట్టడం లేదని, కూరలు అవి సరిగ్గా లేవని, గొం- గంజి వంచడం లే వంచేస్తున్నారని రకరకాల సమస్యలు ఉన్నాయి. పేరెంట్స్ మీటింగ్ జరిగింది. జరిగినా ఏంటంటే ఇక్కడ హెడ్ మాస్టర్ గారు దానికి ఎలాంటి స్పందన లేదు. హెడ్ మాస్టర్ గారు మనసులో ఏమున్నది అనేది ఎవరికి తెలియడం లేదు సార్. ఆమె అయితే కరెక్ట్గా ఎవరికి స్పందించడం లేదు. అందువల్ల మేము గ్రామస్తులకి మాకు చెప్పడం జరిగింది. ఈ చైర్మన్, స్కూల్ చైర్మన్ చెప్పడం జరిగింది. చెప్పిన వెంటనే మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాము. నేను వెళ్ళాను, కాశీనాయుడు గారు వెళ్ళారు, మిగతా గ్రామస్తులు వెళ్ళాము. స్పాట్లోనే సారు ఇమీడియట్లీ డిఈఓ గారికి ఫోన్ చేశాడు.
చేశాడు,
చేసి ఇమీడియట్లీ కలవలపూడి జిల్లా పరిషత్ పాఠశాలలో ఉన్న సమస్యని క్లియర్ చేయండి, ఇమీడియట్లీ ఆ మిడ్ డే మీల్స్ పెట్టే వాళ్ళని తొలగించి కొత్త వాళ్ళని ఆ ప్లేస్లో ఏర్పాటు చేయండి అని చెప్పి ఆ సమస్యను కూడా నేను లైవ్లో ఉన్నాను సార్ దగ్గర, ఎమ్మెల్యే సార్ దగ్గర కాశీనాయుడు గారికి పప్పు చెప్పడం కూడా జరిగింది గ్రామ పెద్దలు అని చెప్పి.
ఏర్పాటు చేయండి చెప్పాడు,
ఎమ్మెల్యే గారు చాలా మంచివారండి, ప్రతి ఒక్క విషయాన్నైనా స్పందించగల వ్యక్తి, మాకు ఎన్నో పనులు చేసినాడు, చాలా గొప్ప హృదయం గల వ్యక్తి ఎమ్మెల్యే గారు.
తీసుకుంటాడు,
అందువల్ల మూడు సార్లు ఆయన్ని మేము హ్యాట్రిక్ చేపించి ఎమ్మెల్యేగా గెలిపించుకున్నాము. అందువల్ల ఈ సమస్య మీద ఎమ్మెల్యే గారికి చెప్పిన ఎమ్మెల్యే గారు చెప్పినా కూడా చేయలేదంటే అది ఏమనేది అర్థం కాక మళ్ళీ ఇంకొకసారి ఈ రోజు ఈ జిల్లా పాఠశాల దగ్గరికి రావడం జరిగింది.
మీటింగ్ పెట్టాడు.
ఈ సమస్యను ఎమ్మెల్యే గారు దయచేసి ఈ సమస్యని క్లియర్ చేయాలని మరి మరి గ్రామ పెద్దలు అందరూ కోరుకుంటున్నారు.
బాగానే ఉన్నా. ఈరోజు నేను వేరే దీనిలో ఉన్న ఇన్ఛార్జ్ వాళ్ళు చూసుకోవాలా? వారేం తిన్నాడు, గుడ్డు తిన్నాడు.
అవును మేడం,
నేను గుడ్డు టేస్ట్ తెచ్చుకోవాలి, ఒక్క గుడ్డే.
అవును మేడం. ఆడ తింటే మీరు ఆడ ఆడ చూడొచ్చు కదా, లోపలికి ఎక్కడ పోయి అది బాగుండదు లేదంటే మీరు తిన్నది మళ్ళీ తిరుగుతారు కదా.
నేను అన్నం తినేటప్పుడు చెప్తామని తినలేదు కదా, నేను ఒక గుడ్డు టేస్ట్ కాదు కాదు
ఏంది మేడం అంతా మీరు ఎన్ని రోజులు వంచకపోతే పిల్లకాయలు అడిగింది రూమ్ రూమ్ పోయి పిల్లకాయలు వంచుకున్నారు లేదు వాళ్ళు చెప్తారు కదా.
ఈ రోజు నాకు కొంచెం నా పని పనులు ఉంటాయి, నేను రాసుకుంటాను.
నువ్వు నువ్వు ప్రతిరోజు ఉంచుకోను స్వామి, మళ్ళా
మామూలుగా నాకు ఎంతవరకు అంటే ఎలక్షన్ పెట్టే అధికారం నాకు లేదు. డివైఓ సారు ఫోన్ చేసి ఏం చెప్పారంటే, వింటున్నారా, ఇది ఫేక్ తీస్తున్నారా తీస్తున్నారా లేదా, నేనైనా పంపిస్తాను మీడియాకి. ఓకే, నేనే మా త్రిసభ్య కమిటీ ఒకటి ఉంటుంది, మీకు కూడా తెలుసు. ఎంపీ ఇది మండల ఎంపీడీఓ కానీ ఎంఈఓ కానీ ఎంఆర్ఓ గారి సమక్షంలో నువ్వు ఎలక్షన్ పెట్టు అని అంటే, నేను వాళ్ళు పిలిస్తే వాళ్ళు రారు వీళ్ళు రారు, ప్రొలాంగ్ అవుతూ వచ్చింది. వాళ్ళు గారు ఇంకా డైరెక్ట్గా DO దగ్గరికి వెళ్ళిపోయారు. DO గారు ఫోన్ చేశారు, నేను ఎలక్షన్ పెట్టా, దాన్ని నేను ఎలక్షన్ దాన్ని DO గారి లాగిన్ కూడా పంపిస్తే సార్ కూడా బాలు గారికి కూడా తెలుసు.
నేను అడిగేది ఎలక్షన్ గురించి కాదు మేడం, నా మీద ఫేక్ కంప్లైంట్ ఎట్ట పెడతారు మీరు?
అయిపోయి దానికి ఏమన్నారంటే, ఏ ఇదిగో ఎనిమిదిన్నర అయినా పదిన్నర అయినా లేడీ హెచ్ఎం అయినా జెంట్ హెచ్ఎం అయినా నేను మాట్లాడితే రెస్పాండ్ అవ్వాలి అన్నారు.
నేను ఆ మాట అనలేదండి.
ఇంకోటి నవంబర్ పద్నాలుగో తేదీ ఎనిమిదిన్నరకు ఫోన్ చేసి పన్నెండు నిమిషాలు నాతో మాట్లాడి, ఏం మేడం నవంబర్ పద్నాలుగు పిల్లలకి ఇచ్చారు చాక్లెట్లు, నాకు ఇలేదేమే చాక్లెట్లు అన్నారు.
నవంబర్ నవంబరు నవంబర్ నైట్ నేను మేడం గారికి ఫోన్ చేసి ఉంటే ఆమె గారు నిరూపించగలిగితే నేను పది లక్షల రూపాయలు జరిమానా కట్టేదని నేను సిద్ధంగా ఉండా, లేదంటే మేడం గారు ఉద్యోగానికి రాజీనామా చేస్తారేమో కనుక్కోండి సార్.
అది నవంబర్ ఉండండి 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 కాదు, ఫోన్ చేసి నవంబర్ నవంబర్ పద్నాలుగు ఫోన్ చేసి, ఏం మేడం పిల్లలకి ఇచ్చారు చాక్లెట్, నాకు ఇదేం చాక్లెట్లు అంటే, అది మనం ఇవ్వాలండి చాక్లెట్లు, అది ఎవరు ఇవ్వరు, దానికి ఎస్ఎంసీ కాదు, పిల్లలకి నేను తెచ్చిచ్చాను అని జరిగింది.
నేను ఆ మాటగా అడిగే ఉంటే సార్ మన్ ఆమె దగ్గర రికార్డు ఉండి ఆమె కానీ వినిపించగలిగితే నేను మీరు ఏ పనిష్మెంట్ వేసినా అనుభవించడానికి నేను సిద్ధం, లేదంటే మేడం గారు ఆ ఉద్యోగానికి రాజీనామా చేయాలి.
ఎందుకంటే ఇది అది అది నేను పదిన్నర కన్నా లేడీ హెచ్ఎంతో మాట్లాడాలా అన్న దానికి నేను నేను లేడీనా, పదిన్నర నాకు పని ఉంటుందా, తొమ్మిది పడుతుంటే నేను రాలేనా, రా రావాలి కదా, ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేస్తే ఇప్పుడు నేను వస్తున్నారు కదా మరుసటి రోజు, ఎప్పుడు పడితే అప్పుడు చేస్తే ఎనిమిదిన్నర పదిన్నర లేడీ హెచ్ఎం జెంట్ హెచ్ఎంతో మాట్లాడాలా అన్నందుకు నేను అది అయింది.
నేను అనింది సార్, నేను ఏమన్నానంటే మేడం స్కూల్ పని మీదే పని చే ఫోన్ చేస్తామే తప్ప మిగతా ఇంకా మా పర్సనల్లో మీ పర్సనల్ మాట్లాడేదానికి చేయమండి. దాని మేడం మీ మీద
అయిపోయింది సార్, అయిపోయింది ఎలక్షన్. కానీ పెద్దవాళ్ళు లేకుండా జరగకూడదని చెప్పి మళ్ళీ క్యాన్సిల్ చేశారు. నేను ఆయన చెప్పి నేను తిరిగి పోరాడి నేను ఎలక్షన్ పెట్టా, టీఓ కాకపోతే ఆయన ఈ క్యాన్సిల్ చేసిన నా సంబంధం లేదు. ఆయన ఏమనుకున్నానంటే నేను
ఇప్పుడు కూడా మేడం గారు ఇంటి ఉంచితే
నేను ఎలక్షన్ పెట్టా, ఆయన ఏమనుకున్నానంటే ఎలక్షన్ పెట్టే నాకు సంబంధం లేదు, పెట్టేవాడికే నాది,
మై
అడగమ్మా.
ఆ తర్వాత స్టెప్ ఉన్నత అధికారులు చూసుకోవాలా.
నువ్వు పెట్టావు
ఆయన ఏమనుకున్నానంటే నేనేదో నేను పెట్టాను ఆపాను, పెట్టడం వరకే నా బాధ్యత, పెట్టడం వరకే నా బాధ్యత.
మేడం గారు ఈ విషయాన్ని, ఫుడ్ విషయాన్ని పర్సనల్ గా టేకప్ చేస్తున్నారు. వాళ్ళని ప్రొటెక్ట్ చేయడంలో మేడం గారు ప్రధాన పాత్ర వహిస్తున్నారు.
పెట్టడం వరకు నేను పెట్టడం చేస్తా, నాకేం అవసరం, నేను పెట్టడం సంబంధం
మేడం గారు ప్రధాన పాత్ర వహిస్తున్నారు.
ఈరోజు డ్యూటీ ఎవరిది?
మేము మేము చాలా సార్లు ఉన్నాము.
ఇంగ్లీష్ ఆయన ఈరోజు, ఇంగ్లీష్ ఆయన డ్యూటీ నాది కాదు ఈరోజు, ఇంగ్లీష్ సార్ది.
రోజు రోజు మేడం
ఇంగ్లీష్ సార్ అది.
మేడం మేడం
గతంలో కూడా సార్, నేను మెగా పేరెంట్స్ డే మీటింగ్ రోజు ఏం మేడం నన్ను చైర్మన్ గా నన్ను మీటింగ్ ఎందుకు పిలవలేదు అన్న ఒక్క మాట అడిగిన కారణానికి ఉండే mega mega parents day meeting రోజు నన్ను ఎందుకు పిలవలేదు అని అడిగి అడిగినందుకు మేడం గారు నా మీద నేను తాగుచ్చి గొడవ చేస్తున్నానని నా మీద అభియోగం పెట్టారు.
వాళ్ళు అరవబాకు.
ఈ మాటని మీరు టీచర్స్ ని ఇప్పుడే అడిగి కనుక్కోండి. నేను ఏ రోజన్నా ఎస్ఎంసీ చైర్మన్ గా తాగి ఈ స్కూల్కి వచ్చి నేనేమన్నా దురుసుగా కానీ ఇంకా ప్రవర్తించానేమో మీరు ఇప్పుడే టీచర్స్ ని ఇక్కడ ఉన్న పిల్లల తల్లిదండ్రులను అడిగి తెలుసుకోండి.
మేడం మేడం మీ పర్సనల్ అనేది ఇప్పుడే అర్థమైపోయింది మాకు.
నేను గుడ్లో
మేడం మేడం మీరు ఫుడ్ చెక్ చేశారన్నారు, ఓకే చెక్ చేశారు, టేస్ట్ చేశారన్నారా?
కాదు,
ఫుడ్ చేశారా? ఓకేనా?
టేస్ట్ ఎత్తుకోపోయాను.
ఓకే మేడం, మేము చెప్పేది మేడం, మీరు మేడం మేడం మేము చెప్పేదండి మేడం, చేశారు కదా, మీరు గింజ చేయరా?
సరే లేదు అన్న తర్వాత నా ఈరోజు
గింజ ఉంచకూడదు కదా, అది తెలియదా మీకు?
నేను ఒక్కదాన్ని కాదు.
ఈరోజు ఈరోజు ఇంగ్లీష్ సార్ కదా, ఆయన టేస్టింగ్ కూడా ఆయన కదా
అసలు ఫీవర్ అని
అవును మేడం, మీ ఫేవర్ అయితే మేము ఏం మిమ్మల్ని
చేస్తారు, మీరు ఎందుకు చేశారు?
చూడండి,
ఇబ్బంది పెట్టము మేడం.
మేడం మేడం
స్టెప్ తీసుకోవాలి, మీకు
కరెక్టే మేడం, నేను
English
నాకు
కాదనలేదు మేడం.
sir incharge
అర్థమైంది.
గంజి వంచుతుంటే మీరు ఎందుకు వాళ్ళకి చెప్పట్లేదు?
అయినప్పుడు మేడం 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 English sir incharge అయినప్పుడు మీరు ఎందుకు టేస్ట్ చేశారు?
మీరు ఎందుకు చెప్పట్లేదు madam? meeting ఎందుకు వదిలేండి మేడం, గంజి ఎందుకు పెట్టట్లేదు మేడం?
ఇన్ఛార్జే కదా, మీకేం అధికారం ఉంది?
నాకు ఆయన ఏంటంటే నేను ఎలక్షన్ పెట్టి క్యాన్సిల్
కాదు మేడం. మేడం ఈ రోజు ఇన్ఛార్జ్ ఎవరు మేడం? ఫుడ్ ఇన్ఛార్జ్ ఎవరు మేడం? ఇంగ్లీష్ ఇంగ్లీష్ సార్ కదా, ఇంగ్లీష్ సార్ కదా, నువ్వు మీరు ఎందుకు చేశారు?
ఆయన అడగండి,
ఆయన చూసుకోవాలి.
నేను అడగండి
మీరు ఎందుకు టేస్ట్ చేశారు? మీరు ఎందుకు చేశారు? మళ్ళీ మీరు ఎందుకు ఎత్తుకొచ్చి పెట్టారు సార్?
అప్పుడప్పుడు చూడాలా.
ఇది వరకు కూడా పేరెంట్స్ మీటింగ్ లో మేడం మేడం ఒక్క నిమిషం ఉండండి మేడం, ఇది వరకు పేరెంట్స్ మీటింగ్ లో జరిగింది, ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం.
ఆయన కూడా
పేరెంట్స్ మీటింగ్ జరిగినాక అన్నం వండటానికి ఎంతమంది కావాలనుకున్నారంటే ఒక్కరు చేతులు ఎత్తలేదు. వద్దు అనుకునే వాళ్ళు ఎంతమంది అంటే తొమ్మిది మంది చేతులు ఎత్తాము.
మీరు తినక ముందు వాళ్ళే చెప్పుకుంటూ, తినక ముందు వాళ్ళే చిమ్మాలి, తిని అయిపోయినా కూడా వాళ్ళే చిమ్మాలి. అది మీకు తెలుసు.
మేడం భోజనం భోజనం కాడ వాళ్ళే చిమ్ముకోవాలి మేడం, వీళ్ళకి సంబంధం లేదు. వీళ్ళకి రూములకి బయట చిమ్ముకోవడానికి వీళ్ళకి ఉండేది.
ఇందాక బాగానే
భోజనం తినే కాడ పిల్లలు తినే కాడ వాళ్ళు చిమ్ముకోవాలి, మళ్ళీ అయిపోయినాక వాళ్ళు
పిల్లకాయలు వచ్చి నాకే మట్టి వచ్చింది. పిల్లకాయలు వచ్చి కాదు కాదు
మేడం అడగదు మేడం, పర్సనల్ అంతే మేడం, పర్సనల్ అంతా మీరు అడగరు మేడం, మీ పర్సనల్. ఇది వరకు చైర్మన్ మీద తిరగబడ్డారని మేము అప్పుడే చెప్పాము చైర్మన్కి.
దిగలేదు.
కొద్దిగా మట్టి వచ్చింది, ఇది పిల్లలు తింటామని
సరే మేడం, అంత కాదు. ఇప్పుడు మేము పేరెంట్స్ మీటింగ్ లో తొమ్మిది మంది వాళ్ళు వద్దని చెప్పి చేతులు
వచ్చింది మనకి వచ్చారు. అదే నేను పట్టుకునేది.
అది అది ఏమైంది?
నేను పిల్లలు నేనే మీటింగ్ పెడితే
ఇప్పటికి ఇప్పటికి ఏమీ లేదు, ఆ చూకే లేదు, ఆ చూకే లేదు.
నేను కాదు, నేను
అధికారులు చాలా మంది చెప్పారు వెంకటగిరిలో ఈ మీ- ఈ మీద ఫేక్ మీటింగ్ అని.
కాదు, ఫేక్ మీటింగ్ ఎందుకు వచ్చింది?
ఈమె చెప్పింది ఫేక్ మీటింగ్ అని.
ఫేక్ మీటింగ్ ఫేక్ మీటింగ్ అది ఒరిజినల్ మీటింగ్.
ఈ మీద చెప్తున్నారు అందరూ.
మీరు క్యాన్సిల్ చేస్తున్నారు మీరు.
మీటింగ్ కాదు. ఫేక్ మీటింగ్ చెప్తారు, నాకే పిచ్చా? కాదు, fake meeting కాదు. As per the instructions of the respected D O E O, tomorrow S S meeting postponed. Is given by M E O two. బాబాయ్ గారు చూడండి, కావాలంటే రికార్డ్ చేసుకోండి. ఇది నిన్న ఐదు ముప్పై ఆరు. Good evening madam, as per the phone instructions of ఫోన్లోని అధికారుల మేరకు పోస్ట్ పోన్ జరగడం ఉంది అని చెప్పి ఆయన చెప్పారు. రిజల్ట్ ఇది. నేను హెచ్ఎం అంటే ఎవరో ఒకరు ఉండాలండి. రిసెప్షన్ కమిటీ అని ఉంటుంది. ఎంఆర్ఓ, ఎంఈఓ, ఎవరో ఒకరు.